ప్రభువు పేరిట మీ అందరికీ ఈ రాత్రికాలపు శుభములను వందనములను తెలియజేస్తున్నాను. ప్రియులారా, ఈ రాత్రి పరిశుద్ధ లేఖన భాగమును మనము చదివినట్లయితే, అయితే యెహోవా తనను ఎడబాసనని అతనికి తెలియలేదు. న్యాయాధిపతుల గ్రంథం పదహారవ అధ్యాయము ఇరవదో వచనం. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ రాత్రి చదవబడిన లేఖన భాగమును మనము పరిశీలన చేసినట్లయితే, ఒక్కసారే ఒక వ్యక్తి ఉన్నట్లుండి పడిపోవడానికి, దిగజారిపోవడానికి, అది ఆర్థికంగా కావచ్చు, శారీరకంగా కావచ్చు, వారు కృంగిపోవడము జరిగింది అంటే బహుశా దానికి కారణము దేవుని యొక్క సహాయము వారికి లేకపోవడము వలననే. దేవుడు మన వైపు ఉన్నన్ని రోజులు మనకే విజయము. ఆయన మన పక్షముగా ఉన్నన్ని రోజులు మనమే అన్ని విషయాలలో అభివృద్ధి పొందుకునే వారముగా ఉంటాము. అయితే దేవుని యొక్క వాక్యము లేకపోతే, మనకు ఆయన తోడై ఉండకపోతే మనము అసమర్థులము, నిస్సహాయులము. ఈ రాత్రి లేఖన భాగములో మనము చూసినట్లయితే ఈ మాటలు చెప్పబడ్డాయి. సంసోను గురించి, సంసోను అనగానే మనకు గుర్తుకు వచ్చేది ఒక బలమైన వ్యక్తిని, ఒక యోధుడు, ఒక శక్తిమంతుడు. ఇలా మనము సంసోను గురించి ఆలోచన చేస్తాం. గాడిద దౌడ ఎముకతో వెయ్యి మందిని మట్టికి అర్పించాడు. ఇటువంటి సంసోను ఒక్కసారిగా పిన్నుతో గాలి తీసివేసిన వ్యక్తిగా మారిపోయాడు. వెయ్యి మందిని చంపిన వాడు పది మందిని కూడా ఎదుర్కోలేకపోయాడు. వాక్యము సెలవిస్తుంది, అప్పుడు ఫిలిష్తీయులు అతన్ని పట్టుకొని అతని కన్నులను ఊడదీసి గాజాకు అతన్ని తీసుకొని వచ్చి ఇత్తడి సంకెళ్ల చేత అతన్ని బంధించిరి. అతడు బందీగృహములో తిరగాలి విసురువాడాయను అని రాయబడి ఉంది. అతను ఎలా ఉండేవాడో ఎలా మారిపోయాడో కదా. ఎన్నిసార్లు ఇదే మాట మనము గురించో లేదా మన కుటుంబము గురించో వేరే వారు అనుకుంటూ ఉండగా మనము వింటాము. ఎలా ఉండేవారు, వీరు మంచి ఆస్తిపరులండి, వీరు మంచి ఆరోగ్యముతో ఉన్నారనండి, మీరు ఆ రోజుల్లో ఎంతో గౌరవింపబడేవారు, మీరు ఒక మొదటి స్థానంలో ఉండేవారు, ఇప్పుడు ఇలా అయిపోయారు ఏంటి, ఇప్పుడు ఈ పని చేసుకొని జీవిస్తున్నారేంటి, ఇప్పుడు ఇలాంటి గృహంలో నివసిస్తున్నారేంటి, ఇప్పుడు ఇలా బలహీన పడిపోయారు ఏంటి అని కొంతమందిని చూసినప్పుడు మనము అనుకుంటూ ఉంటాం. మనల్ని చూసినప్పుడు మన పరిస్థితి బాగా లేకపోతే ఎదుటి వారు ఆ రకముగా మనతో అంటుంటారు.
ప్రియ సహోదరి సహోదరులారా, ఆ రోజు బహుశా సంసోనును ఆ స్థితిలో చూసిన వారు, బందీ గృహములో తిరుగాలి విసురుతుండగా చూసినవారు, చేతులకు ఇత్తడి సంకెళ్ళు వేసినప్పుడు అతన్ని చూసినవారు ఖచ్చితముగా ఇలాంటి మాటలే అనే ఉంటారు. కొందరు జాలిపడి కూడా ఉండొచ్చు, కొందరు ఎగతాళి చేసి ఉండొచ్చు. ఇప్పుడేమైంది నీ బలము, ఇప్పుడేమైంది నీ పౌరుషము, ఇప్పుడు రా, ఇప్పుడు మమ్మల్ని ఎదిరించు అని హేళన చేసిన వారు కూడా ఉండి ఉండవచ్చు. కాబట్టి ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి జీవాక్యము వినుచున్న నీ యొక్క పరిస్థితిని చూసి ఆకస్మికముగా నీ జీవితంలో జరిగిన అనుకోని ఊహించని మార్పులను బట్టి, నువ్వున్న పరిస్థితిని బట్టి నిన్ను కూడా ఇలానే మాట్లాడుతున్నారేమో. కొందరు జాలి పడుతుంటారు, ఇంకొందరు దూషిస్తుంటారు, ఇంకొందరు నిందిస్తూ ఉండి ఉండవచ్చు. మనుషులైన వారి స్వభావము అంతే. ప్రియులారా, గెలిచినప్పుడు, గొప్ప స్థానములో ఉన్నప్పుడు నెత్తిన పెట్టుకుంటారు. ఓడిపోయినప్పుడు, నీ స్థితిలో మార్పు వచ్చినప్పుడు నిన్నే నిందిస్తారు. అయితే సంసోనుకు ఆ స్థితి ఎందుకు వచ్చింది అనంటే దేవుడు అతనికి సహాయముగా లేకపోవడం వలననే. ఇంతవరకు బహుశా నా బలము, నా దేహ దారుఢ్యము, నా శక్తి అనుకున్నాడు. ఎప్పుడు ఇలానే ఉంటాను అని ఆలోచించాడు. కానీ అది అతని బలము, శక్తి ఎంత మాత్రము కాదు. దేవుడు అతని పక్షముగా ఉండడం వలననే అంత బలవంతుడిగా ఉన్నాడు, అంత శక్తిమంతుడిగా ఉన్నాడు. ఎప్పుడైతే దేవునికి సమయము ఇవ్వక, ఆయన యొక్క శక్తిని గుర్తించక ఈ లోకమును స్నేహించి పాపములో పడ్డాడో అప్పుడు దేవుని యొక్క ఉన్నతమైన సహాయమును కోల్పోయాడు. ఇంతకు ముందు ఉన్న బలము లేదు, ఇంతకు ముందున్న శక్తి లేదు, ఇంతకు ముందున్న గెలుపు లేదు. ప్రియ సహోదరి సహోదరులారా, యూదా దేశములోని బెత్లెహేము పట్టణానికి దగ్గరలో ఉన్న పచ్చని కొండల మధ్య దావీదు అనే యవ్వన గొర్రెల కాపరి తన మందను కాసుకునేవాడు. దావీదు పేరు పరాక్రమానికి ప్రతీక. అతని ముఖములో శాంతము, కళ్ళలో స్వచ్ఛత ఉండేది. సాయంత్రము వేళ సూర్యుడు పడమటి కొండల వెనుక అస్తమిస్తున్నప్పుడు ఆకాశము బంగారు ఎరుపు రంగులతో నిండిపోయింది. ఆ సమయంలో అలసిపోయి ముఖములో తీవ్రమైన విచారము ఉన్న ఒక వృద్ధుడు ఆ దారి వెంట నడవడము దావీదు చూశాడు. అతని పేరు యోహాను. యోహాను చాలా దూరము ప్రయాణించి దాహము ఆకలితో అలసిపోయి దారి తప్పిపోయాడు.
ఆ సమయంలో యోహాను దావీదు వైపు చూసి, నేను బలహీనముగా ఉన్నాను, నేను ప్రయాణిస్తున్నాను, కానీ బెత్లెహేముకు వెళ్లే దారిని, ఆహారము దొరికే చోటును మరిచిపోయాను, నా గుండె నిండా దుఃఖము నిండి ఉంది అని అన్నాడు. దావీదు వెంటనే ముందుకు నడిచాడు. మార్గము నేను మీకు చూపిస్తాను అని, అంతకు ముందు మీరు ఆకలితో ఉండకూడదు, కొద్దిసేపు కూర్చోండి అని దావీదు తన సంచిలో ఉన్న రొట్టెలను, ఒలీవ పండ్లలో కొంత భాగాన్ని తీసి యోహానుకిచ్చాడు. యోహాను ఆ దయకు ఆశ్చర్యపోయి కన్నీళ్లతో ఆహారాన్ని స్వీకరించాడు. ఆ మధ్యాహ్నము రొట్టె ముక్కలు యోహానుకు అమృతములా అనిపించాయి. అంతా చూస్తున్న నయోమి అనే జ్ఞానవంతురాలైన వృద్ధురాలు అటువైపు నుంచి వచ్చి దావీదు భుజముపై ప్రేమగా తట్టింది. నయోమి అంటే మధురమైనది అని అర్థం. దావీదు అని ఆమె మెల్లగా అంది. ఫిలిస్తీన్లను జయించడము గొప్ప పరాక్రమము, కాని ఈరోజు నువ్వు యోహానుకు చేసిన చిన్న సేవ, నీ స్వంత ఆకలిని పక్కన పెట్టి దయచూపడం అంతకంటే గొప్ప విశ్వాసపు పని అని చెప్పింది. దేవుడు మన హృదయాన్ని చూస్తాడు. అలసిన వారికి, దారి తప్పిన వారికి దయచూపడము అదే నిజమైన శక్తి. అప్పుడు దావీదు చిన్నగా నవ్వి యోహానుకు బెత్లెహేము వీధుల గుండా వెళ్లే సరైన మార్గాన్ని చూపించి ఆయనకు వీడుకోలు పలికాడు. తన చిన్న పని దేవుని దృష్టిలో ఎంత గొప్పదో తెలుసుకున్న దావీదు మనస్సు ఆనందముతో నిండిపోయింది. ప్రియ సహోదరి సహోదరుడా, యోహాను నగరానికి బయలుదేరాడు. కానీ అతని అడుగులు తేలికగా వేగంగా పడుతున్నాయి. అతని దుఃఖానికి కారణము గత సంవత్సరములో అతను తన ఏకైక కుమార్తెను ఒక తీవ్రమైన అనారోగ్య కారణంగా కోల్పోవడము. ఆ బాధతో అతను దేవుని మీద, మనుషుల మీద నమ్మకాన్ని కోల్పోయాడు. ప్రేమ, దయ అనేది కేవలము పుస్తకములోనే ఉంటుంది. ఈ ప్రపంచములో ఎవరికి మరొకరి బాధ పట్టదు అని అనుకుంటూ తన రోజులు గడిపాడు. అతని హృదయము ఒక ఎండిన భూమిలా మారింది. దావీదిచ్చిన రొట్టె, ఒలీవ పండ్ల కంటే అతని కళ్ళలోని స్వచ్ఛమైన కరుణ యోహాను హృదయాన్ని కదిలించింది. తనకెంత దుఃఖము ఉన్నా పక్కనున్న మనిషి ఆకలి తీర్చడానికి తన ఆహారాన్ని పంచుకున్న ఒక యువకుడిని చూసినప్పుడు యోహానులో కొత్త ఆలోచన మొదలైంది. ఆ రాత్రి బెత్లెహేము సత్రములో పడుకున్నప్పుడు యోహాను రూతు కథను గుర్తు చేసుకున్నాడు. విదేశీయురాలైన నయోమికి దయచూపడము వల్ల దేవుని ఆశీర్వాదము పొందిన కథ.
గొర్రెల కాపరి కూడా ఇంకా దయను చూపగలిగితే నేనెందుకు నా బాధలో కుమిలిపోవాలి అని అనుకున్నాడు. ప్రియ సహోదరి సహోదరుడా, దావీదు చూపిన దయ యోహాను జీవితంలో దేవుని ప్రేమ ఇంకా ఉందనే ఆశ యొక్క చిన్న వెలుగుగా మారింది. తన దుఃఖాన్ని వదిలి ఇతరులకు సేవ చేయడంలోనే నిజమైన ఓదార్పు ఉందని యోహాను గ్రహించాడు. అప్పటి నుండి యోహాను ఎక్కడికి వెళ్ళినా తన బాధను ఇతరులతో ఆనందముతో పంచుకునేందుకు ప్రయత్నించేవాడు. దావీదు రొట్టె ముక్కలు యోహానుకు కేవలం ఆహారం మాత్రమే ఇవ్వలేదు, అవి అతని ఆత్మను తిరిగి బ్రతికించాయి. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ కథ సాధారణ సందర్భంలో దయ యొక్క ప్రాముఖ్యతను తెలియజేస్తుంది. మన నిస్వార్థమైన చిన్న పనులలోనే దేవుని ప్రేమ శక్తి నిబిడీకృతమై ఉంటాయని నయోమి మాటలు గుర్తు చేస్తున్నాయి. దావీదు చేసిన చిన్న దయవలన యోహాను తన దుఃఖము నుండి బయటపడి జీవితంలో ఆశను తిరిగి పొందాడు. అవును ప్రియ సహోదరి సహోదరుడా, దేవుణ్ణి మనము చాలాసార్లు గుర్తించలేము. మన సహాయము, మన శక్తి, మన ఆస్తి, మనకున్న ధనము, ఉన్న స్థితి అన్ని దేవుడిచ్చినవే. అవి ఏదో మనకున్న జ్ఞానము వలన, మనము కష్టపడడం వలన అవన్నీ మనకు వచ్చాయని అనుకుంటాము. కానీ అది నిజము కాదు. నీ యొక్క కష్టానికి, నీ యొక్క శ్రమకు దేవుడు తోడై ఉండడము వలననే ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఒక ఉన్నతమైన స్థాయిలో ఉన్నావు. దావీదు భక్తుడు అంటున్నాడు, అతను గుర్తించాడు, దేవుడు నా పక్షమున ఉన్నాడు, అందుకే నాకు భయము లేదు, నాకు కలవరము లేదు అని. ప్రియ సహోదరి సహోదరుడా, ఈ రాత్రి ఈ వాక్యము వినిచిన్న నీవు ఇప్పటికైనా గుర్తించగలిగితే నువ్వు ఏమి నష్టపోయావు? యేసయ్య మనతో ఉన్నంత వరకు ఆయన విలువను గ్రహించలేము. అన్నిటిలో విజయాలే చూస్తాము. కానీ యేసయ్యను ఎడబాసి ఆయన మన పక్షముగా లేకపోతే మనము బలహీనులమైపోతాం, మనము కృంగిపోతాము. ఎంత ప్రయత్నించినా విజయం అనేది మనము చూడము. ఒకవేళ ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు అటువంటి స్థితిలోనే ఉంటే నిన్ను నీవు సరిచేసుకో, పశ్చాత్తాపముతో దేవునికి ప్రార్థించు. ఆయన మరలా నీ ప్రక్కన నిలవబడి నిన్ను బలపరుస్తాడు, నీకు తోడయుండి క్షేమముగా నిన్ను నడిపిస్తాడు. కాబట్టి ఈ రాత్రి జీవాక్యము వినిచిన్న నీవు ఏ స్థితిలో ఉన్నా, ఏ స్థలములో ఉన్నా అదే స్థితిలో అదే స్థలములో నిలబడి తలలు వంచి కళ్ళు మూసుకొని నాతో పాటు ప్రార్థనలో ఏకీభవించండి. సకలాశీర్వాదములకు కారణభూతుడవైన మా ప్రియ పరలోకపు పరమ తండ్రి, మీ ఉన్నతమైన శ్రేష్టమైన గొప్ప నామాన్ని బట్టి స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. అయా, అద్భుతమైన రీతిగా ఈ రాత్రి మీరు నాతో మాతో మాట్లాడి మా హృదయాలను తృప్తిపరిచిన మీ గొప్ప ప్రేమను బట్టి మీకే కృతజ్ఞత వందనాలను తెలియజేయుచున్నాం. ప్రభువా, వాక్యము ద్వారా మీరు మాతో మాట్లాడి సంసోను జీవితాన్ని ఏ విధముగా అయితే ప్రభు మీరు హెచ్చించారో అదే విధముగా తండ్రి మీ యొక్క కృప లేకుండా మరి తన యొక్క శక్తి తన యొక్క బలమును నమ్ముకొని అయ్యా ఏ విధముగా అయితే సంసోను విఫలమైపోయాడో ప్రభువా మీరు మాకు తెలియజేసి మమ్మల్ని సరిచేసినందుకు మీకే స్తుతులు స్తోత్రాలు వందనాలను చెల్లించుకొనుచున్నాం. దేవా, ఎందరైతే బిడ్డలు ఏ సమస్యలతో ఇరుకులతో ఇబ్బందులతో ఉన్నారో వారిని రాత్రి మీరు లేవనెత్తండి. వారిలో ఉన్న అధైర్యాన్ని తీసి బిడ్డలకు ధైర్యాన్ని దయచేసి వారిలో ఉన్న ప్రతి కలవరాన్ని తీసివేసి సంపూర్ణ విడుదలను బిడ్డలకు దయచేయమని నీ పాద సన్నిధిలో వేడుకొనుచున్నాం. దేవా, ఈ గాఢాంధకారమైన చీకటిలో ప్రయాణాలు చేస్తున్న ప్రతి బిడ్డ ప్రయాణమును మీరు జ్ఞాపకము చేసుకొని క్షేమకరమైన ప్రయాణము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. శారీరక మానసిక బలహీనతలతో ఇబ్బందులను ఎదుర్కొంటున్న ప్రతి బిడ్డని జ్ఞాపకము చేసుకునండి. అయా, బిడ్డలను ముట్టి సంపూర్ణ ఆరోగ్యాన్ని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. ఆ బిడ్డలకు వైద్య పరిచర్య చేస్తున్న ప్రతి బిడ్డను వారి కుటుంబాలను కూడా జ్ఞాపకము చేసుకోమని వేడుకొనుచున్నాం. ఉద్యోగము లేని ప్రతి బిడ్డకు ఉద్యోగము దయచేయమని వేడుకొనుచున్నాం. అయా, వ్యవసాయదారులను జ్ఞాపకము చేసుకోండి తండ్రి. వారు చేస్తున్న పనంతటిని ఆశీర్వదించి వారి సమస్తమును మీ కృపలో భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి విద్యార్థిని విద్యార్థుల కొరకు ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకొని అయ్యా బిడ్డలందరికీ కావలసిన మంచి జ్ఞానాన్ని, జ్ఞాపక శక్తిని, ఆరోగ్యమును దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, ఈ రాత్రి గర్భఫలములు లేక కన్నీటితో మీ వైపు చూస్తున్న ప్రతి బిడ్డకు గర్భఫలము దయచేయమని వేడుకొనుచున్నాం. సైన్యములో ఉండి దేశాన్ని కాపాడుతున్న ప్రతి సైనికుని చుట్టూ మీ కంచె వేసి ప్రతి శత్రు, ప్రతి అపాయం నుంచి మీరు బిడ్డల్ని కాపాడి వారిని వారి కుటుంబాలను మీ బలమైన రెక్కల చాటున భద్రపరచమని వేడుకొనుచున్నాం. దేవా, ఆర్థిక సమస్యలు, అప్పుల భారముతో నలిగిన స్థితిలో ఈ రాత్రి మీ సహాయం కొరకు మీ వైపు చూస్తూ కనిపెట్టుకున్న ప్రతి బిడ్డ జీవితంలో నుండి ప్రతి ఆర్థిక లేమిని కొట్టివేయమని వేడుకొనుచున్నాం. దేవా, కుటుంబ పోషణకై కుటుంబాలను వదిలి దూరదేశాలలో, దూర ప్రాంతాలలో ఉద్యోగాలు చేసుకుంటున్న, వ్యాపారాలు చేస్తున్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకునండి. వారి చేతుల కష్టార్జితమును ఆశీర్వదించి అయా ఫలభరితమైన జీవితము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, మీ సేవకుల కొరకును, సేవకురాండ్రు వారి కుటుంబాలు, వారి పరిచర్య అంతటి కొరకును ఈ రాత్రి మీ పాద సన్నిధిలో ప్రార్థిస్తున్నాం. బిడ్డలను జ్ఞాపకము చేసుకుని దీవించి ఆశీర్వదించి ఏ ప్రాంతంలో మీ సువార్త పరిచర్య జరిగించబడుటలేదో ఆయా ప్రాంతాలకు మీ బిడ్డలను నడిపించి అయా వారి ద్వారా చోట రక్షణ సువార్త అందించబడి అనేకులు ఆ రక్షణ సువార్తను విని తండ్రి మీ సిలువ వైపు నడిచే గొప్ప శక్తిని బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవా, వృద్ధుల కొరకును, వితంతుల కొరకును, శ్రమలను అనుభవిస్తున్న బిడ్డలందరి కొరకును ప్రార్థిస్తున్నాం. దేవ, ప్రాముఖ్యముగా ఒంటరిగా ఉన్న ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. దేవా, ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని బిడ్డలకు తోడుగా ఉండమని వేడుకొనుచున్నాం. దేవ, వివాహాల కొరకు సిద్ధపడుతున్న వివాహాలు జరగక మీ సహాయం కొరకు మీ వైపు చూస్తున్నాం. ప్రతి బిడ్డ కొరకు ప్రార్థిస్తున్నాం. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకొని ఎవరికి ఏ సహాయము అవసరమో ఆ సహాయము బిడ్డలకు దయచేయమని వేడుకొనుచున్నాం. దేవ, ప్రపంచంలో శాంతిని సమాధానాన్ని కలిగించమని వేడుకొనుచున్నాం. విడిపోయిన విచ్ఛిన్నమైన ప్రతి కుటుంబాన్ని తిరిగి కట్టుమని వేడుకొనుచున్నాం. అయ్యా, ప్రాముఖ్యంగా ఈ రాత్రి నా ఆత్మీయ కుటుంబ సభ్యులందరి కొరకును ప్రార్థిస్తున్నాను. అయ్యా, ప్రతి బిడ్డను మీ పరిశుద్ధ పాదాల చెంత పెడుతున్నాను. ఈ రాత్రి బిడ్డలను జ్ఞాపకము చేసుకుని అయ్యా వారి జీవితాలలో కుటుంబాలలో కొదవుగా ఉన్న ప్రతిదీ సమృద్ధిగా అనుగ్రహించమని వేడుకొనుచున్నాం. అయ్యా, ఈ గాఢాంధకారమైన చీకటిలో మేము నిద్రించుండగా మా గృహాల చుట్టూను, మా ఆత్మీయుల గృహాల చుట్టూను, మా ఇరుగు పొరుగు వారి గృహాల చుట్టూను మీ అగ్ని కంచె వేసి ప్రతి బిడ్డను మీ దేవదూతల రెక్కల చాటున భద్రపరిచి ప్రతి అంధకార సంబంధమైన శక్తులన్నిటి నుండి మీరే సంరక్షించి కాపాడి మీ చిత్తమైతే మీ రాకడ ఆలస్యమైతే ఎన్నికలేని మమ్మలను మరొక శ్రేష్టమైన నూతన దినములోనికి ప్రవేశింపజేయమని మా రక్షకుడును మీ ప్రియకుమారుడైన యేసుక్రీస్తు మహిమ కలిగిన నామమున ప్రార్థించి స్తుతించి అడిగి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.